పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైఎస్ జగన్ను వదిలేయండి, డిసిఎం పవన్ మరో సంచలనం. తిరుమల తిరుపతి లడ్డూ వివాదంలో పవన్ వ్యాఖ్యలు సంచలన నిర్ణయం. ఏపీలో తిరుమల లడ్డు వివాదం తెరపైకి వచ్చాక మాజీ సీఎం వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్న ఎన్డీఏ కూటమి పార్టీలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బ్రేక్ వేశారు. లడ్డు వివాదం తర్వాత వైఎస్ జగన్ తిరుమల దర్శనం కోసం ఇవ్వాల్సిన డిక్లరేషన్ విషయంలో దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్న ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులకు అడ్డుకట్ట వేసేలా పవన్ కీలక సూచనలు చేశారు. దీంతో ఇప్పుడు పవన్ వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. తిరుమల దర్శనానికి వస్తున్న వైఎస్ డిక్లరేషన్ ఇవ్వకపోతే అడ్డుకుంటామని బీజేపీ నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇది హిందువుల అంతర్గత వ్యవహారమని, వ్యక్తులకు అన్యమతాలను లక్ష్యంగా చేసుకుని మాట్లాడవద్దంటూ ఆయన సూచించారు. జగన్ తిరుమల యాత్రలో డిక్లరేషన్ అనేది టీటీడీ చూసుకునే ప్రక్రియ అన్నారు. ఈ ప్రక్రియపై కూటమి పక్షాలు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు. డిక్లరేషన్ ఇస్తారా లేదా, ఆలయ సాంప్రదాయాలు, మర్యాదలు, నిబంధనలు పాటిస్తారా లేదా అనేది వెళ్ళి వెళ్లే వ్యక్తి విచక్షణపై వదిలేయాలన్నారు. ఇక అధికారులు బాధ్యత గుర్తెరగాలని, ఈ విషయంలో సదరు వ్యక్తుల తరఫు వాళ్ళు కోరుకునేది గొడవలే అన్నారు. ఎందుకంటే వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా తుని ఘటన, అధికారంలోకి వచ్చాక కోనసీమ ఘటన సృష్టించింది. కులాల మధ్య చిచ్చురేపి ప్రయోజనం పొందాలని చూసింది. ఇప్పుడు మతాల మంట రేపాలని చూసిందన్నారు. తుని కోనసీమ ఘటనలో ప్రజలు ఎంతో సంయమనం వ్యవహరించారన్నారు. తిరుమల మహాప్రసాదం లడ్డూ తయారీలో జంతు అవశేషాలు కలిసిన నెయ్యి వినియోగించి అపవిత్రం చేయడానికి కారకులు, అలాంటి నెయ్యి సరఫరాకు అనుమతులు మంజూరు చేసిన టీటీడీ బోర్డు సభ్యులు బాధ్యత వహించాలని పవన్ సూచించారు. నాటి టీటీడీ బోర్డులను నియమించిన వాళ్లు బాధ్యులే అన్నారు. హిందువులు పరమ పవిత్రంగా భావించే లడ్డులో కల్తీపై వారే సమాధానం చెప్పాలని పవన్ అన్నారు. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.